హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. ఈరోజు మా కాలనీలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే రావడం అయింది. ముందుగా స్వామివారిని దర్శనం చేసుకున్నాము. అనంతరం లోక కళ్యాణంగా భావించే భద్రాద్రి సీతారాముల వారి కళ్యాణానికి ఎంతటి ఖ్యాతి ఉందో, ఆ కళ్యాణంలో వినియోగించే గోటి తలంబ్రాలకు సైతం అంతే ప్రత్యేకత దాగి ఉంది. ఈ కళ్యాణ వేడుకల్లో ఆ తలంబ్రాలను తాకితేనే ఎంతో పుణ్యమని భావిస్తారు భక్తులు. అటువంటిది ఆ జానకిరాముడి కళ్యాణానికి వినియోగించే కోటి గోటి తలంబ్రాలను స్వయంగా తయారు చేస్తే ఆ అనుభూతే వేరు. అటువంటి మహత్కర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అయింది.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ.
కోటి గోటి తలంబ్రాలను ఒలిచి కళ్యాణ వేడుకలకు తరలిస్తూ స్వామివారి సేవలో పునీతులవుతున్నాము. సీతారాముల వారి కళ్యాణ వేడుకకు కోటి గోటి తలంబ్రాలను ఒలిచే కార్యక్రమంలో భాగస్వాములం కావడం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఏప్రిల్ నెలలో జరిగేటువంటి సీతారాముల కళ్యాణ శ్రీరామనవమి వేడుకల్లో ఉపయోగించే తలంబ్రాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. వీటిని ముత్యాల తలంబ్రాలుగా పేర్కొంటారు. కళ్యాణానంతరం ఈ తలంబ్రాలను సేకరిస్తే సాక్షాత్తు స్వామివారి అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. భద్రాచలంలో జరిగేటువంటి సీతారాముల కళ్యాణంలో వినియోగించిన తలంబ్రాలను కళ్యాణానంతరం వాటిని ఇంటికి తీసుకొచ్చుకోవడం జరుగుతుంది. ఈ తలంబ్రాలను రోట్లో దంచకుండా, మిల్లులో మరపట్టించకుండా కేవలం గోటితో మాత్రమే ఒలవడం జరుగుతుంది. ఒక్కో గింజను నిదానంగా ఒలుస్తూ ఉంటారు.
వడ్లను ఒలిచి బియ్యాన్ని తీసిన తర్వాత ఆ బియ్యపు గింజలని ప్యాకింగ్ కవర్లో వేసి ఇవి భద్రాచలం పంపించడం జరుగుతుంది. వీటిని భద్రాచలంలోని శ్రీ సీతారాముల కళ్యాణానికి తలంబ్రాలుగా ఉపయోగిస్తారు. మా వంతుగా ఏదో ఉడతా భక్తిగా సీతారాముల కళ్యాణానికి వినియోగించే తలంబ్రాలను, గోటి తలంబ్రాలను తయారు చేయడం అయింది. మహాశివరాత్రి రోజున దీపం వెలిగించాము కదా, ఆ దీపం మరుసటి రోజు వరకు అలానే వెలుగుతూ ఉంది. దీపం వెలుగుతున్నప్పుడు తీసి పక్కన పెట్టలేము కదా, అందుకనే ఉన్న చోటనే దీన్ని కదిలిద్దామనేసి దీపాన్ని మెల్లగా కదిలించాను. ఇలా దీపాన్ని కదిలించిన తర్వాత దేవుడి ముందు నైవేద్యంగా పెట్టినవన్నీ తీసి పక్కన పెడుతున్నాను. ఇందులో మెయిన్గా శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి మోదుగ పూలు తప్పకుండా పెడతారు. మోదుగ పూలు, పచ్చి శనగకాయలు, తునికి పండ్లు, కందగడ్డలు, మొక్కజొన్నలు ఇలా ఎన్నో పెట్టుకోవచ్చు. ఎవరికి అందుబాటులో ఉన్నటువంటి పండ్లు కానీ నైవేద్యాలు ఏవైనా చేసి పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. తునికి పండ్లు మాత్రం మామూలు టైంలో తినలేము. ఇలాంటి పండగ సీజన్లో దేవునికి నైవేద్యంగా పెట్టాం కదా అనేసి ఎంతో కొంత తినడం అయితే ఉంటుంది. ఏ సీజన్లో దొరికేటువంటి పండ్లైనా కూరగాయలైనా ఆ సీజన్లో తినడం మంచిది. ఇలాంటివి పండగలప్పుడు దేవుడికి సమర్పించి తర్వాత మరలా ప్రసాదంగా భావించి తినాలని చెప్తూ ఉంటారు. పచ్చి శనగకాయలు ఇవి అన్ని సీజన్లో దొరకవు. ఇవి శనగ చెట్లు. ఇవి చలికాలంలో ఎక్కువగా దొరికేటువంటి వాటిలో పచ్చి శనగ గింజలు కూడా ఒకటి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి.
పచ్చి శనగకాయలను ఒక్కోటి ఒలిచి ఉడకబెట్టుకొని తింటూ ఉంటారు. వేయించుకొని తిన్నా బాగానే ఉంటాయి. ఈ గింజల్లో ప్రోటీన్స్, ఫైబర్, కార్బోహైడ్రేట్స్తో పాటు విటమిన్ సి, ఐరన్, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. పచ్చి శనగపప్పు తినడం వల్ల ఎంతో అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. వీటిని డైరెక్ట్గా కూడా నోట్లో వేసుకోవచ్చు, కొంచెం ఉప్పుగా అనిపిస్తాయి. ఇవి వచ్చేసి తునికి పండ్లు. ఇవి అడవుల్లో ఎక్కువగా ఉంటాయి, ఇళ్ళల్లో పెంచుకోరు వీటిని. ఇవి ఒక్కోటి కొంచెం చేదుగా ఉంటాయి, ఒక్కోటి తీయగా ఉంటాయి. బాగా పండితే తీయగా అనిపిస్తుంది. నేను ఒలిచి నోట్లో పెట్టుకున్నాను, కొంచెం ఒగరుగా అనిపించింది. ఇలాంటి పండ్లను ఎప్పుడు పడితే అప్పుడు తినలేము. ఇవి కొన్ని కొన్ని సీజన్లలో మాత్రమే దొరుకుతాయి. ఇవి హెల్త్కి చాలా మంచిది. దేవుడికి నైవేద్యంగా పెట్టిన పండ్లని అన్నిటినీ ఒక్కోటిగా నేను టేస్ట్ చేస్తున్నాను. ఇంతేనండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.